హాయ్ అందరికీ, welcome to my channel SreehaSandeep. ఈరోజు ఒక కొత్త రెసిపీతో వచ్చేసా, mixed vegetable curry. కావలసిన ఐటమ్స్ చూద్దాం. 2 ఆనియన్స్ని సన్నగా తరుక్కోవాలి, 3 పచ్చిమిర్చి, ఒక capsicum, ఒక carrot, half cup meal maker, 2 potatoes, ఇంకా ఫ్రెంచ్ బీన్స్ 6 to 7. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. కడాయి తీసుకుని 2 to 3 spoons oil వేసుకున్నా. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత కట్ చేసుకున్న ఆలూని వేసుకున్నా. అవి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు బాగా వేయించుకోవాలి. ఇంకా అవి బాగా వేగాయి, నాకైతే కలర్ చేంజ్ అయ్యాయి ఇక్కడ. ఇంకా వాటిని అయితే వేరొక బౌల్లోకి తీసుకుంటున్నా. ఇప్పుడు అదే కడాయిలో ఆనియన్స్ని, మిర్చి, కరివేపాకు, హాఫ్ స్పూన్ జీలకర్ర వేసుకుని బాగా వేయించుకోవాలి. ఈ కార్తీక మాసంలో చాలా వరకు నాన్ వెజ్ తినాలనున్నా తినలేము కదా, అలాంటప్పుడు ఈ కర్రీని ట్రై చేయొచ్చు. ట్రై చేసి ఆ క్రేవింగ్స్ని అయితే తగ్గించుకోవచ్చు. ఒకసారి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఆనియన్స్ మగ్గిన తర్వాత carrot, capsicum, ఫ్రెంచ్ బీన్స్ వేసుకుని వాటిని బాగా వేయించుకోవాలి. ఈ కర్రీని రైస్తో పాటుగా రోటీ, నాన్స్తో కూడా ట్రై చేయొచ్చు. చాలా బాగుంటుంది, ట్రై చేయండి మీరు కూడా.
అవి బాగా వేగిన తర్వాత ఫస్ట్ వేయించుకున్న ఆలూని యాడ్ చేసుకుని ఇంకా 1 స్పూన్ సాల్ట్, హాఫ్ స్పూన్ పసుపు, 2 స్పూన్స్ కారం, 1 స్పూన్ ధనియా పౌడర్, 1 స్పూన్ గరం మసాలా, 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి.
ఈ వెజ్జెస్ అన్నీ వేగడానికైతే కొంచెం టైం పడుతుంది, మూత పెట్టేసుకున్నాను. ఈ కర్రీని ఇప్పుడనే కాదండి, రెగ్యులర్గా కూడా తినచ్చు. వెజిటేబుల్ బిర్యానీ చేసుకున్నప్పుడు కూడా ఈ కర్రీని ట్రై చేయొచ్చు. ఇంక ఇక్కడైతే ఇవన్నీ బాగా మగ్గాయి. ఇంకా 2 గ్లాసెస్ వాటర్ అయితే వేసుకుంటున్నాను. వేసుకుని ఒకసారి అలా బాగా మిక్స్ చేసుకుని ఇంకా మూత పెట్టుకొని కాసేపు ఉడకనివ్వాలి. ఉడికిన తర్వాత పావు గంట ముందు నానబెట్టుకున్న మిల్ మేకర్ని అయితే యాడ్ చేసుకుంటున్నా. మిల్ మేకర్ ఉడికిన తర్వాత ఇంకా నేను ఇక్కడ ఎక్స్ట్రా టేస్ట్ కోసం కర్డ్ అయితే వేసుకుంటాను. 2-3 స్పూన్స్ కర్డ్ అయితే నేను యాడ్ చేస్తున్నా. ఎందుకంటే కర్డ్ వేస్తే స్పైసెస్ అనేవి అడ్జస్ట్ అయ్యి మంచి టేస్ట్ని ఇస్తుంది. మీరు కూడా ట్రై చేయండి ఒకసారి. 2 మినిట్స్ కుక్ అయిన తర్వాత కొత్తిమీర యాడ్ చేసుకొని ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. అంతే అండి, వెజిటేబుల్ కర్రీ అయితే రెడీ. ఈ వీడియో మీకు నచ్చితే please do like, share and subscribe my channel.